సార్ మీ పేరండి?
నా పేరు కొండబాబు,
కొండబాబు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
బిజినెస్ అండి.
సార్ మీది ఏ ప్రాంతం అండి? ఏ నియోజకవర్గం కిందకు వస్తుంది సార్?
మాదైతే ఈస్ట్ గోదావరి కోనసీమ జిల్లా, మన కొత్తపేట నియోజకవర్గం అండి మాది.
ఎవరు ముఖ్యమంత్రి అయితే ఏ పార్టీ తరఫున రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? మీకు ఎవరైతే నచ్చుద్దని మీరు భావిస్తున్నారు సార్?
ఇప్పుడు ప్రజెంట్ 5 సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చూసాం, కానీ అంత మెరుగైన పరిపాలన అనిపించలేదు. ఏం చేదంటే అందరికి కొంత చాలామంది పనులు లేకపోవడం, అభివృద్ధి లేకపోవడం, కుంటుపడిపోవడం అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఈసారి టీడీపీ గవర్నమెంట్ వస్తేనే అటు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డెవలప్మెంట్ పరుగులు పడుతుంది, కొన్ని జీవితాలు మారుతాయి, అన్ని విధాలా బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే సార్, ఈ 5 సంవత్సరాల్లో ఈ విశాఖపట్నం పరిసర ప్రాంతాల పరిస్థితి అసలు ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు సార్ ఈ 5 సంవత్సరాలు?
ఎక్కడా లేదండి, ఎక్కడా లేదు, వైజాగ్ అనే కాదు. అంటే ఇప్పుడు డెవలప్మెంట్ అంటే కొద్దో గొప్ప 10% ఏ గవర్నమెంట్ అయినా ఎంత చెత్త గవర్నమెంట్ అయినా చేస్తుంది. కానీ మెరుగైన పరిపాలన అంటూ ఎవరో మనశ్శాంతిగా గుండె మీద చేయొచ్చు చెప్పమనండి, ఇది బాగుందని చెప్పలేరు. అది ఖచ్చితంగా అది కరెక్ట్ కాదండి. ఉన్న వాస్తవం ఏంటంటే పార్టీలతో పని లేదు, కానీ వాస్తవానికి ఏంటంటే ఒక స్కిల్ డెవలప్మెంట్, అలాగే విజన్, అంటే రేపు భవిష్యత్తు గురించి ఆలోచించే ఉద్దేశం ఖచ్చితంగా ఉందంటే ఒక చంద్రబాబు వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు ఎవరి వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు.
అభివృద్ధి.
గతంలో రాజశేఖర రెడ్డి గారు చేశారంటే కొద్దిగా గొప్ప చేశారు ఆయన మనం తప్పుపడతాక లేదు, కానీ ఆ పరిపాలన ఇప్పుడు లేదు. అది
ఓకే సార్, విశాఖపట్నంలో ఈ 5 సంవత్సరాల్లో చాలా మార్పులు జరిగినాయి అని అంటున్నారు. ఇక్కడ భూ కబ్జాలు పెరిగినాయి, రౌడీయిజం కానీ ల్యాండ్ కబ్జాలు కానీ ఇలాంటివి పెరిగినాయి అని అంటున్నారు. అందులో ఎంతవరకు వాస్తవం సార్?
అంటే మనం తెల్లారేసి పేపర్ చూస్తామండి, న్యూస్ ఛానల్ చూస్తామండి, అదే ఆధారంగా మనం మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా ఎక్కువ శాతం 99% అవే కనపడుతున్నాయి.
సార్ గంజాయికి కానీ డ్రగ్స్కి కానీ అడ్డాగా మారిందని అంటున్నారు, ఇందులో ఎంతవరకు వాస్తవం సార్?
అంటే అది కూడా అంతే కదా. ఇప్పుడు 10 మంది దగ్గర మీరు వెళ్తారు, 10 మంది మీడియా చెప్తారు, ఏది మెజారిటీ పీపుల్ అయితే అది. అలాగే న్యూస్ వస్తున్నమాట వాస్తవమే, అది ఖచ్చితంగా అది ఉంది. ఇదివరకు ఎప్పుడు కనబడలే మనకి, ఎక్కడో ఏదేదో రాష్ట్రాలు జరిగేది కానీ మన రాష్ట్రం లేదు. కానీ ఇదే మూలం, మన రాష్ట్రం మూలం అవుతుంది ఖచ్చితంగా. అది మట్టి కరెక్ట్.
ఓకే సార్, ఈ విశాఖపట్నానికి మెయిన్గా చూసుకున్నట్లయితే ఇటు పక్కన రైల్వే జోన్ రావాలి ఖచ్చితంగా. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో అది ప్రైవేట్ పరం కాకుండా కాపాడుకోవాలి. అలానే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం వెనకబడిన దానికి నిధులు సాధించుకోవాలి కేంద్రం నుంచి. మరి ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకున్నారు? ఇటు పక్కన బొత్స గారు ఫ్యామిలీ ఉన్నారు, ఇటు పక్కన భరత్ గారు ఉన్నారు. ఇద్దరిలో ఎవరికైతే క్యాపబిలిటీ ఉందని మీరు భావిస్తున్నారు?
అంటే యువకుడు, ఉత్సాహవంతుడు, కాస్త చదువుకున్న వ్యక్తి, ఏ పనైనా చేయగలడు. ఈ వాళ్ళ ఇంచుమించు ఇటు శ్రీకాకుళం నుంచి కావచ్చు, ఇటు విశాఖపట్నం నుంచి కావచ్చు, ఈ ఎడ్యుకేట్ చదువుకున్న పిల్లలు ఇలాగే పనిచేయడానికి ఉత్సాహవంతులు అయి ఉండ తెలివైన వాళ్ళు కాబట్టి ఇటు భరత్ అటు రామ్మోహన్ నాయుడు ఎలా గెలుస్తాడు సహజం అది. అలాగే ఇతను కూడా ఖచ్చితంగా గెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, ఈ విశాఖపట్నానికి ఉద్యోగాలు కానీ కొత్తగా కంపెనీలు కానీ ఏమైనా వచ్చినాయి? మీరు 20 సంవత్సరాల నుంచి ఉంటున్నా ఉన్నారు, ఈ 5 ఏళ్లలో కొత్తగా కంపెనీలు కానీ ఏమైనా వచ్చినాయి అంటారు ఇక్కడ?
ఈ యొక్క 5 సంవత్సరాల నుంచి పెద్దగా ఏం కనిపించలే, గతంలో అయితే వచ్చినాయి.
గతంలో వచ్చింది.
గతంలో వచ్చినాయి. రాజశేఖర రెడ్డి గారు కూడా వచ్చి ఆ టైంలో కూడా ఇటు మన సత్యం కంప్యూటర్స్ కావచ్చు, ఇలాంటివి చేసి పెట్టారు. ఇటు మన ఎల్బి ప్రసాద్ గారు హాస్పిటల్ కావచ్చు, కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఇవన్నీ జరిగినాయి. కానీ ఈ 5 సంవత్సరాలు ఏం జరగలే ఇక్కడ. అది మట్టి కరెక్ట్.
ఓకే సార్, ఈ ఋషికొండకి గుండు కొట్టడం పైన మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు?
<laughs> అది అందరూ తెలిసిందండి, అందరూ చూస్తున్నారు. నేను ప్రత్యేకించి చెప్పేది ఏమైతే లేదు.
అంటే అలా కాదు సార్, ఇప్పుడు టూరిజం భవనాలు కడుతున్నామని వీళ్ళు చెప్పారు. గతంలో ఆల్రెడీ అక్కడ టూరిజం భవనాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం అనేది వస్తూ ఉండేది.
అది ఇదివరకు సెటరేజ్ ఉండేదండి. ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడి నుంచో షూటింగ్ తీసుకుంటే వాళ్ళు, ఎక్కడైనా బయట వాళ్ళు అందరూ వచ్చేవారు, సెటర్ నుంచి హ్యాపీ ఫీల్ అయ్యేవారు. చక్కగా కట్టిన బిల్లు రెంట్లు కట్టి గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది. ఇప్పుడు మొత్తం తీసేసి ప్రత్యేకించి ఒకరికే సంపద ఒకరికే సృష్టించడం కరెక్ట్ కాదు కదా. అది ఒకరి పేరు పెట్టి చేశారు. ఈ మధ్యకాలంలో అది కూడా గవర్నమెంట్ పరం ఖచ్చితంగా అవుద్ది. అది.